భక్తిని నేర్చుకునే విషయంలో మనం చాలా ప్రశాంతంగా ఉండాలి. అందుకనే చాలామంది ఋషులు, ఎవరు వాళ్ళు? ఋషులు ఎక్కడికి వెళ్ళిపోయి తపస్సు చేస్తారో చెప్పనా? చెప్పండి. హిమాలయాల్లోకి వెళ్ళిపోతారు. జన నివాసము కనబడని ప్రాంతంలోనికి వెళ్ళిపోతారు. ఎందుకని? తపస్సు చేయటానికి, దేవుని అనుగ్రహాన్ని పొందటానికి, దేవుని దర్శనాన్ని పొందటానికి చాలామంది ఋషులు హిమాలయాల్లోకి వెళ్ళి తపస్సులు చేస్తారు. కారణం ఏంటంటే అక్కడంతా ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలు కానీ, భార్య కానీ, కుటుంబం కానీ, అయిన వారు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ ఎవరు రారు, నన్ను ఎవరూ పలకరించరు, ఎవరితోనూ మాకు సత్సంబంధాలు లేకుండా అలాంటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలోకి వెళ్తే భక్తి చేయగలం అనే దృష్టితో ఆ నిర్ణయాలు తీసుకుని వెళ్ళిపోతారు. ఈరోజు మీరు ఆలోచన చేయండి. కంగారుగా అన్నం తినకూడదు, కంగారుగా నీరు తాగకూడదు, కంగారుగా టీ తాగకూడదు, కంగారుగా భక్తి కూడా చేయకూడదు. ఉద్రేకపూర్వకమైన భక్తి మనలో ఉండకూడదు. ఎలాగా మాట్లాడాలి? ఉద్రేకపూర్వకమైన భక్తి. ఉద్రేకపూర్వకమైన భక్తి ఎలా ఉంటుందంటే, అప్పుడే వానొచ్చి ఏలిసిపోయిన తర్వాత ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఉద్రేకంగా ఏ నిర్ణయం తీసుకున్నా అది మంచిది కాదు. కంగారుగా ఏం తీసుకున్నా అది మంచిది కాదు. ప్రశాంతంగా ఆలోచన చేసి ఒక నిర్ణయం తీసుకుంటే అది మంచిది. ప్రశాంతంగా భక్తి చేస్తే అది మంచిది. ప్రశాంతంగా వాక్యం వింటే మంచిది. ఈ ప్రశాంతతలో నీ హృదయాన్ని హత్తుకునే విషయాలు దేవుడు మనతో మనందరితో మాట్లాడతాడు. అందుకనే మందిరానికి వచ్చేటువంటి ప్రతి ఒక్కరూ నాతో సహా ప్రశాంతతతో రావాలి. అంటే ఈ హృదయంలో గలిబిలులు, ఈ హృదయంలో ఉన్న ఉద్దేశాలు, ఆలోచనలు ఇవన్నీ పక్కన పెట్టి ప్రశాంతంగా నువ్వు కూర్చోగలిగితే దేవుడు నీతో మాట్లాడటం ప్రారంభిస్తాడు. స్తోత్రం చెప్పండి. ఈ ప్రశాంతతలో దేవుడు నీతో మాట్లాడుతున్న విధి విధానాలు నీకు అర్థమైతే నీ భక్తి గాలికి ఎగిరిపోయేదిగా ఉండదు, వరదకు కొట్టుకుపోయేదిగా ఉండదు, గాలి తుఫానుకు లేచి పడేదిగా ఉండదు. నీ భక్తి స్థిరమైనదిగా మారుతుంది. నీ భక్తి బలమైనదిగా మారుతుంది. నీ భక్తి విశ్వాసముతో నింపబడుతుంది. నీ భక్తి దేవునికి ప్రీతికరముగా మారుతుంది. ఎప్పుడు అనంటే నీవు ప్రశాంతంగా దేవుని సన్నిధానంలోనికి వచ్చి ప్రశాంతంగా దేవుని వాక్యాన్ని విన్నప్పుడు నీలో కలిగే భావాలు ఇలా ఉంటాయి.